ప్రైవేట్ రంగం అందుబాటులో ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కానివ్వండి, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ వచ్చినప్పుడు మనకు ముఖ్యంగా ఏంటంటే మనకు ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీకి అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా వస్తుంది. అదేవిధంగా తండ్రి ఒక అడుగు ముందుకు వేస్తే తనయుడు నాలుగు అడుగులుగా అన్నట్లుగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను, ఒకటి కాదు రెండు కాదు 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ప్రభుత్వ రంగంలో తీసుకొని వచ్చి దశల వారీగా పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఆ మెడికల్ కాలేజీ అకాడమిక్ అడ్మిషన్ కూడా ప్రభుత్వం వచ్చిందో మెడికల్ కాలేజ్ కట్టలేదు. మనం మామూలుగా అంటాం కళ్ళుండి చూడలేని అంటే కబోదులు అంటే గుడివారు అంటారు, కళ్ళుండి చూడలేని కబోదులు మాదిరిగా తయారయ్యి ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి మొదలుకొని మంత్రివర్గంలో ఉంటున్న నాయకులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా మెడికల్ కాలేజీలే కట్టలేదు అని స్పీకర్ స్థానంలో ఉండి కూడా ఒక దుర్మార్గంగా మాట్లాడుతున్నటువంటి సందర్భం. దయచేసి ప్రజలందరూ గమనించాలి, జగనన్న ఈ రాష్ట్రానికి ఎంత మేలు చేశాడు, వైద్య రంగం అనే కాదు ప్రతి రంగంలో కూడా జగనన్న ఏ విధంగా చేశాడు అనేది మనందరికీ తెలుసు. ఈరోజు ఈ మెడికల్ కాలేజీని నేను PPP విధానం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ఇస్తానని చెప్పి వాళ్ళ అనుకూలకు, వాళ్ళ సొంత వ్యక్తులకు ఇవ్వాలన్నటువంటి దుర్మార్గంతో కోటేశ్వరుని కొంచెం పెద్ద కోటేశ్వరులు చేస్తారని పేదలకి వైద్యాన్ని దూరం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం నేటి కూటమి ప్రభుత్వం. ఈరోజు మన జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజా ఉద్యమం వెల్లువలా తయారై ప్రతి ఒక్కరూ కూడా ఈ సంతకాల సేకరణకు గవర్నర్కి ఏదైతే మనం సమర్పిస్తామని చెప్పామో ప్రతి ఒక్కరు కూడా అందరూ కృషి చేశారు. ఈ కృషి చేసినందుకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో మనం అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు మన ప్రభుత్వం లేదనేది మనకు బాధ ఉండొచ్చు, కానీ భవిష్యత్తు ఖచ్చితంగా మనదే. వచ్చి 18 నెలలే అయింది, ఇప్పటికే ప్రజా వ్యతిరేకత ఏ విధంగా ఉంది అనేది ప్రతి ఒక్కరూ మాట్లాడుకున్నటువంటి సందర్భం. గతంలో జగనన్న ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఎంత దుర్మార్గమైందని కూడా ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. నిన్న ఒక వీడియో వచ్చింది, ఆ వీడియో చూశాను. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఒక అబద్ధాలు కూడా ఒక హద్దు పద్దు ఉండాలి.
జగనన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు మధ్యాహ్న భోజనము రద్దు చేశాడు, నేను వచ్చి మళ్ళీ తిరిగి పునరుద్ధరించాను అని చెప్పి చెప్తున్నాడు మధ్యాహ్న భోజనం గురించి. జగనన్న ఏ విధంగా చిన్నపిల్లల విషయంలో, విద్యార్థుల విషయంలో, విద్యార్థులు ఏ విధంగా మనకు గోరుముద్ద అని చెప్పి పౌష్టికాహారం ఇవ్వాలి, సంపూర్ణ పోషకాహారం ఇవ్వాలి, ప్రతి విషయంలో కూడా అత్యంత జాగ్రత్త తీసుకొని జగనన్న ఏదైతే మేలు చేశాడో ఇంత దుర్మార్గమైనటువంటి అబద్ధాలు ప్రభుత్వం దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఆ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రభుత్వ రంగంలో ఉండేటట్లు చేయాలని గవర్నర్ గారు కూడా దయచేసి చొరవ చూపి కూటమి ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా మన ఆత్మకూరు రూరల్ నుండి బొమ్మిరెడ్డి రవికుమార్ రెడ్డి గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ఈరోజు ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఆత్మకూరు నియోజకవర్గ ముఖ్య నాయకులు మరియు పెద్దలు అందరికీ మరియు ఆత్మకూరు వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా మనకు అందరికీ తెలుసు, గత నెల రోజుల నుంచి 17 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమం అనేది మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనం స్టార్ట్ చేయడం జరిగింది. కనుక ఈరోజు ఆ ఘట్టం పూర్తయ్యి ఈరోజు ఒక ఘట్టం నుంచి జిల్లా హెడ్ క్వార్టర్స్ కి ఈ సంతకాల సేకరణ చేసి నేను కూడా అక్కడ పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ తీసుకురావడం వల్ల ఆయనకి రాబోయే రోజుల్లో ఈ 17 మెడికల్ కాలేజ్ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ప్రజలు ఆ యొక్క హాస్పిటల్స్ వెళ్ళడం వల్ల వైద్యం చేర్చుకోవడం తర్వాత వాళ్ళ పిల్లలు అక్కడ ఎంబీబీఎస్ జాయిన్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క పేద ప్రజల వాళ్ళకు గుండెల్లో నిలిచిపోతాడు, ఎక్కడ ఆయన మంచి దేవుడుగా గుర్తింపు పొందుతాడు అనే ఒక చెడు యొక్క ఆలోచనతోనే ఈరోజు కావాలని ఆయన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 17 మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయాలా, ఆయన యొక్క బినామీలకి దాన్ని అప్పచెప్పేసి డబ్బులు సంపాదించుకోవాలనే ఒక చెడు ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం జరిగింది. అన్నా చంద్రన్న, మీకు ఒకటే చెప్తున్నాం, ఈరోజు కోటి సంతకాలు అనేది సంతకం కాదన్నా, మీకు తెలుసో లేదో ఈ యొక్క కూటమి గవర్నమెంట్ వచ్చినందుకు మీరు చేసిన యొక్క అరాచక పరిపాలనకి కోటి ముట్టుకాయలు ప్రజల ద్వారా పడ్డాయనేది మీకు అర్థం కావట్లేదు. సంతకం కాదు, రాబోయే రోజుల్లో మీ తలరాతను మార్చే సంతకాలు అనేది రాబోయే రోజుల్లో మీరు కావాలంటే చూసుకోండి. డిపాజిట్లు కూడా ఏ నియోజకవర్గంలో డిపాజిట్ కూడా రాదు. ఎందుకంటే మీరు ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఆయన చేసిన యొక్క మంచిని ఎంతసేపటికి తుడిపేయాలా, ఆయనకి ఎవరైతే ఫాలోయింగ్ ఉన్నారో వాళ్ళ వెనకే వాళ్ళని తీసుకుని పోయి జైలు వేయాలా, వాళ్ళని ఇబ్బందులు పెట్టాలనే చూస్తున్నారే కానీ ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలనే ఒక ఆలోచన అయితే మీకు ఆడ లేదు. కనుక ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే ప్రజల నుంచి ప్రతి నియోజకవర్గంలో మీ కాబోయే మినిస్టర్లు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా పోతే వ్యతిరేకత అనేది ప్రజల ద్వారా ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు వచ్చేసి తర్వాత మీకు అప్పుడు అర్థమవుతుంది మీరు చేసిన ఎంత అరాచక పరిపాలన అనేది. కనుక ఇప్పటికైనా మార్చుకోండి. ఈ రోజు 17 మెడికల్ కాలేజీల్లో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారన ఈ 17 మెడికల్ కాలేజ్ మేము అభ్యర్థించేది ఏంటంటే ఇది మా జగన్ తెచ్చిన కష్టం. మీరేదైనా కష్టపడి మీరు కావాలంటే తీసుకొని 20 తెచ్చుకోండి, 30 తెచ్చుకోండి, అవి కావాల్సింది మీరు ప్రైవేటీకరణ చేసుకుంటారు, మీకు నచ్చినట్టు మీరు బినామీలకు ఇచ్చుకోండి. అంతేగాని మా జగన్ తెచ్చినది మీరు తీసుకొని మీ బినామీలకు ఇచ్చేది ఏంటన్నా ఇప్పటికైనా పద్ధతి మార్చుకోండి. ఈ పద్ధతి మార్చుకోవడం వల్ల ఏంటంటే ప్రజలకు ఎంత మేలు జరుగుతుందని చెప్పేసి అని మీకు అర్థం కావట్లేదు. దీని ద్వారా ఎంతో మంది వేల మంది పేద ప్రజలకు వైద్యం అందుతుంది. కనుక ఇప్పటికైనా అర్థం చేసుకొని ఈ ప్రైవేటీకరణ ఆపుతారని చెప్పేసి అని మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఆలోచనని మీరు ఇప్పటికైనా పరిగణనలో తీసుకొని వచ్చేసి ఇది ఆపుతారని కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం.
Thank you Ravi. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ ఆశీష్ రై సార్ గారిని ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం చేసిన మన ముఖ్య అతిథి ఆత్మకూరు నియోజకవర్గ పరిశీలకులు పేర్నాటి శ్యామసుందర్ రెడ్డి గారికి, కోటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన అన్ని మండలాల కన్వీనర్లకి, రాష్ట్ర విభాగ సభ్యులకి, వైఎస్ఆర్సీపీ నాయకులకు, అభిమానులకు, కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు అందరూ కూడా ఈ కార్యక్రమం గురించి అందరూ వివరించడం జరిగింది. మీకంతా తెలుసు, గతంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రభుత్వం చేయని విధంగా భారతదేశంలోనే ఒక బలహీన వర్గాలకి, బడుగు వర్గాలకి అండగా ఉన్న ప్రభుత్వం ఒకే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. గతంలో స్వతంత్రం వచ్చిన తర్వాత బలహీన వర్గాలకి, ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి కూడా అండగా ఉన్న పార్టీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. గతంలో ఏ కార్యక్రమం చేసినా కానీ పేద ప్రజలకి వాళ్ళకి న్యాయం చేయాలా, వాళ్ళకి మేము ఇచ్చే సంక్షేమ ఫలాలు నేరుగా వాళ్ళకి అందాలని ఒక కాన్సెప్ట్తో ఈ 5 సంవత్సరాలు ప్రభుత్వం జరపడం జరిగింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఎట్లా ఉంది ఒకసారి ప్రజలందరూ గమనిస్తున్నారు. గత ప్రభుత్వంలో మన జగనన్న వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి జనాలకు నేరుగానే ప్రభుత్వ పాలన అందించారు. అదేవిధంగా ఈరోజు వైద్యాన్ని ఎప్పుడూ లేని విధంగా గణనీయంగా పెంచాడు. ఆ రోజు మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు 108, 104 ఆరోగ్యశ్రీని, అదేవిధంగా రైతులకు ఉచిత విద్యుత్తుని అందజేస్తే, జగనన్న ఇంకా ముందుకెళ్ళి ప్రజలకు మెరుగైన ఆరోగ్యం అందించాలని చెప్పి విలేజ్ క్యాన్సర్ తీసుకొచ్చాడు, ఫ్యామిలీ డాక్టర్లు పెట్టాడు, విలేజ్ క్లినిక్లు పెట్టారు. కరోనా టైంలో ప్రజలందరికీ, పేద ప్రజలకు అండగా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నాడు నేడు కింద మీరంతా గతంలో కూడా ప్రభుత్వం ఓన్లీ కార్పొరేట్ వైద్యంలో ఇంగ్లీష్ మీడియం ఉండేది. పేద ప్రజలు చదువుకోవాలంటే ఇంగ్లీష్ మీడియం పోవాలంటే డబ్బులు లేక ఇబ్బంది పడేవాళ్ళు. అది గవర్నమెంట్ స్కూల్లో పెట్టి పేద ప్రజలు కూడా ఈరోజు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలని వాళ్ళకి దేశ బూట్ల దగ్గర నుంచి, యూనిఫామ్ దగ్గర నుంచి అన్నీ కూడా ఆయన సప్లై చేసి ప్రజలకి అంతర్జాతీయ స్థాయిలోనే మన ఎడ్యుకేషన్ని ముందుకు తీసుకున్న ఘనత. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే జగనన్న చేసిన మేలు ఎవరు చేయలే. కానీ కూటమి ప్రభుత్వం చెప్పింది అన్ని అబద్ధాలు. సూపర్ 6 అన్నారు. మీకంతా తెలుసు ఏం జరుగుతుంది ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం. ప్రతి ఒక్కరు మాట్లాడితే కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం తప్పితే ఇంకేం లేదు. ప్రజలంతా గమనిస్తున్నారు ఈ విషయాన్ని. ఎక్కడ చూసినా కానీ వ్యతిరేకత మొదలైంది, వాళ్ళకి భయం మొదలైంది. జగనన్న ఎక్కడ పోయినా కానీ క్రేజ్, ఎక్కడ పోయినా వేల వేల మంది తండోపు తండాలు వస్తున్నారు. ఎన్ని ఆంక్షలు పెట్టినా కానీ మీరు 5 మంది కన్నా, 10 మంది కన్నా, 100 మంది కన్నా రాకూడదంటే ప్రజలు విపరీతంగా వస్తున్నారు. అభిమానం పెరిగిపోయింది. ప్రజలంతా గమనించారు, అరే మనం తప్పు చేసాం జగనన్న వదులుకొని, ఇక నుంచైనా కూటమి ప్రభుత్వం పాలన ఇలాంటి ప్రజలకు అండగా ఉండాల్సిన పార్టీ ప్రజలకు అండగా ప్రభుత్వాన్ని చేయాల్సింది తప్పితే ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తే ఎప్పుడైనా ప్రజల నుంచి వ్యతిరేకత వస్తా ఉంది. జగనన్న చేసిన మేలు పేద ప్రజలకి 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి పేద విద్యార్థులు మెడికల్ కాలేజ్ చదివేదానికి, అదేవిధంగా మెడికల్ కాలేజ్ వస్తే పేదలకి కార్పొరేట్ వైద్యం అందుబాటులో వస్తుంది. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. ఏ ప్రభుత్వం చేయకుండా స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక 17 మెడికల్ కాలేజ్ తెచ్చిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. ఇలాంటి కార్యక్రమం చేసినప్పుడు మెచ్చుకోవాలా ప్రజలంతా. నువ్వు కూడా చేస్తే ఇంకో నువ్వు 17 మెడికల్ కాలేజీ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ తీసురా. జగనన్న పెట్టిన మెడికల్ కాలేజీని ఈరోజు వ్యతిరేకంగా ప్రైవేటు పరంగా చేసి ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా చేస్తే ప్రజలంతా ఒప్పుకోరు. దానికే జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని మనం అందరం వ్యతిరేకించాలని చెప్పి నియోజకవర్గాలు కానీ ఆంధ్రప్రదేశ్ మొత్తం కోటి సంతకాలు సేకరించి ఈ సంతకాల ద్వారా మన యొక్క నిరసన తెలియజేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే అందరూ కూడా ప్రతి నియోజకవర్గం నుంచి దాదాపు 60,000 మంది ఈరోజు కోటి సంతకాల్లో భాగంగా చేశారు. అదేవిధంగా మన ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమణ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని అందరినీ అన్ని మండలాల నాయకులను అయితేనేమి కార్యకర్తలని ఈ కార్యక్రమాన్ని ఉధృతంగా చేయించి ఈరోజు నియోజకవర్గ పరిధిలోనే కోటి సంతకాలు తీసుకొచ్చి ఈరోజు కార్యక్రమం జరిగింది. ఎందుకంటే మన అందరం ఈరోజు ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని ప్రారంభించి మన యొక్క నిరసనని ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరంగా చేయకూడదని చెప్పి ఆయనకి అదేవిధంగా మనం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు సంతకాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం కూడా అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ప్రజల్లో కూడా స్పందన బాగుంది. ఎందుకంటే ఈ సంతకం ఇది ప్రజల కోసం చేసిన మైలు కాబట్టి ప్రజలంతా దీనికి గమనిస్తా ఉన్నారు. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైతే మేలు చేస్తుందో ప్రజలు గమనిస్తుంటారు, చెడ్డ చేసినప్పుడు దాన్ని వ్యతిరేకిస్తుంటారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ రాబోయే 29లో కానీ తప్పకుండా అందరం ఐక్యంగా ఉండి ఆయన్ని సీఎం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన విక్రమన్న మనకందరికీ తెలుసు, ఈ వచ్చిన అనంతకాలంలో ఆయన మనందరికీ అండగా ఉన్నాడు. మంచి యాక్టివ్గా ఉండి యూత్ డైనమిక్ లీడర్గా పేరు తెచ్చుకున్నారు. ఆయన కూడా ఈరోజు రాబోయే రోజుల్లో కూడా ఆయన అన్న మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అందరూ కూడా అండగా ఉండి ఆయన బలోపేతం చేసి ఆయన్ని మనం ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రిగా చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రోజు కూడా ఈ కార్యక్రమాన్ని కోటి సంతకాలని ఈరోజు ప్రారంభించి జిల్లాకి ఈ సంతకాలను తీసుకెళ్లి 15వ తేదీ నుంచి జిల్లా నుంచి తాడేపల్లికి వెళ్ళి తాడేపల్లి నుంచి గవర్నర్ గారికి 17వ తేదీన వినతి పత్రం ద్వారా మన ఒక నిరసనని మన రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న అందరికీ ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై జగన్.
Thank you sir, మంచి వాల్యుబుల్ సమాచారాన్ని తెలియజేశారు. అదేవిధంగా మన ఆత్మకూరు నియోజకవర్గ పరిశీలకులు గౌరవనీయులు పేర్నేటి కోటేశ్వర రెడ్డి అన్న గారిని ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాను.
కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ మన రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గ సౌమ్య విక్రమరెడ్డి ఈరోజు ఈ నియోజకవర్గంలో 60,000 సంతకాలను సేకరించి జిల్లా పార్టీ కార్యాలయానికి పంపించే దానిలో భాగంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర పార్టీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఆత్మకూరు నియోజకవర్గ బాధ్యతలన్నింటినీ చూస్తున్నటువంటి సోదరులు సుధాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు పెద్దలు డాక్టర్ జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు డాక్టర్ చిలుకూరు ఆదిశేషయ్య గారికి, మరో సోదరులు మున్సిపల్ విభాగం రాష్ట్ర కార్యదర్శి ఆనందరెడ్డి గారికి, వైఎస్ఆర్టీఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు సుబ్బారెడ్డి గారికి, మండల అధ్యక్షులు అనంతసాగరం మండల అధ్యక్షులు సోదరి సంపూర్ణమ్మ గారికి, మండల పార్టీ కన్వీనర్లు అయినటువంటి శంకర్రెడ్డి గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, పిచ్చిరెడ్డి గారికి, అదేవిధంగా మనోహర్ రెడ్డి గారికి, రవికుమార్ రెడ్డి గారికి, రమేష్ రెడ్డి గారికి, ఇంకా ఈ అదేవిధంగా ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుంచి, మండలాల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతావందనాలు తెలియజేస్తున్నా. మనందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తూ మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన విధంగా విద్యతోనే ఏదైనా సాధించవచ్చు అనే దృష్టిలో అభినయ్ అంబేద్కర్గా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా విద్య, వైద్యం, ఉపాధి వంటి సంక్షేమం వంటి కార్యక్రమాలకు పెద్దపీట వేసి ఈ రాష్ట్రంలో నాడు నేడు ద్వారా 40,000 పాఠశాలలకు అభివృద్ధి చేస్తూ కార్పొరేట్ స్థాయికి స్కూల్స్ కన్నా మెరుగ్గా అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా వైద్యంలో కూడా వైద్య హాస్పిటల్ అన్నింటినీ కూడా నాడు నేడు ద్వారా అభివృద్ధి చేయడం, అదేవిధంగా పిహెచ్సిలకు ఖచ్చితంగా ఇద్దరు డాక్టర్లు ఉండాలి అనే ఉద్దేశంతో ఇద్దరు డాక్టర్లు నియమించడం, అంతేకాకుండా విలేజ్ క్లినిక్లను కూడా ఏర్పాటు చేయడం వంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈరోజు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే స్వాతంత్రం రాకముందు 2 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఉంటే, స్వాతంత్రం వచ్చిన తర్వాత 2019 వరకు మరో 9 వైద్య కళాశాలతో 12 వైద్య కళాశాలలు ఉంటే, ఆ తర్వాత 2019 నుంచి 24 మధ్యకాలంలో పార్లమెంటుకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి అనే ఉద్దేశంతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు 17 మెడికల్ కాలేజీలను తీసుకొచ్చి 5 మెడికల్ కాలేజీలను పూర్తి చేసి అడ్మిషన్లు జరిపితే, మరో 2 కాలేజీలు అడ్మిషన్లకు దగ్గరగా ఉంటే మిగతా కాలేజీలన్నీ కూడా వివిధ దశల్లో ప్రారంభించి పనులు జరుగుతూ ఉంటే, ఆ తర్వాత వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం తన స్వార్థంతో ఈరోజు పేద విద్యార్థులకు వైద్య విద్యం, అదేవిధంగా పేదలకు వైద్యాన్ని దూరం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రైవేట్ పరం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 175 నియోజకవర్గంలో ఈ కోటి సంతకాల సేకరణకు పిలుపునిస్తే కోటి సంతకాలు కాదు 2 కోట్ల సంతకాలు పెట్టడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం వ్యతిరేక విధానాలని ప్రజలందరూ కూడా కోటి సంతకాల ద్వారా నిరసన తెలపడం జరిగింది. అందులో భాగంగా ఆత్మకూరు నియోజకవర్గంలో 60,000 సంతకాలకు పిలుపునిస్తే దానికన్నా ఎక్కువగా సంతకాలు సేకరించినటువంటి ప్రతి ఒక్క నాయకుని కూడా మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ 135 పంచాయతీల్లో 6 మండలాల్లో 23 వార్డుల్లో చేసినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరు నా కృతజ్ఞతావందనాలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఈ సంతకాల సేకరణ చేసినటువంటి కాగితాలన్నింటినీ కూడా జిల్లా పార్టీ కార్యాలయానికి చేరవేర్చడం జరుగుతుంది. అదేవిధంగా 15వ తేదీన జిల్లా పార్టీ కార్యాలయం నుంచి రాష్ట్ర పార్టీ కార్యాలయానికి ఇవన్నీ కూడా చేరతాయి. 17వ తేదీన గవర్నర్ గారిని మన గౌరవ పార్టీ అధ్యక్షులు, మనందరి ఆరాధ్య నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గవర్నర్ గారికి సమర్పించడం జరుగుతుంది. ఆ విధంగా మనం నిరసన తెలియజేయడం జరుగుతుంది. అప్పటికి కూడా ఈ ప్రైవేటీకరణ ఆగిపోకపోతే తర్వాత మన నాయకుడి పిలుపు మేరకు అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుందని చెప్పి, ఆ ప్రైవేట్ అయితే ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్ని ప్రైవేట్ కళాశాలని ప్రైవేట్ పరం చేసే విధానాన్ని వ్యతిరేకిస్తూ ఆపే వరకు కూడా మన పోరాటం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ, మన ప్రీతమ నాయకులు విక్రమరెడ్డి గారికి అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ అయితేనేమి, అదేవిధంగా వివిధ మండలాల్లో ఎంపీటీసీలు అయితేనేమి, జడ్పీటీసీలు అయితేనేమి, మండల అధ్యక్షులు అయితేనేమి, మండల పార్టీ అధ్యక్షులు అయితేనేమి, వివిధ విభాగాల్లో ఉన్నటువంటి అనుబంధ విభాగాల నాయకులందరికీ కూడా పేరు పేరు నా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇదే ఉత్సాహంతో పార్టీలో పనిచేస్తూ విక్రమారెడ్డి గారిని ఆత్మకూరు నియోజకవర్గం నుంచి ఈ జిల్లాలోనే ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా మనందరం కూడా కృషి చేయాలి అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసే వరకు విశ్రమించకూడదని చెప్పి నేను మీ అందరికీ పిలుపునిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి విక్రమ్రెడ్డి గారికి, అదేవిధంగా మీ అందరికీ కూడా పేరు పేరు నా కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, మేకపాటి.